వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలు, ముఖ్యంగా మహిళా సోదరి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈవేళ ఈ మంచి ప్రోగ్రాం ఇది. అందులోకి నాకు ఇష్టమైన ప్రోగ్రాం. నాకు ఇష్టమైనది ఏంటంటే, నేను ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్కి, చదువుకి, హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి అలవాటు నాకు మొదటి నుంచి ఉంది. తర్వాతే మిగతా అన్ని. చదువుకున్న కుర్రవాళ్ళు చదివించగలిగితే, ఆ కుర్రవాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత చదువుకుంటే ఆ కుటుంబాలకు ఆధారం ఉంటుంది. అంటే అది వీళ్ళు చూసే ఇందాక మ్యాథ్స్ గారు చెప్తున్నారు, పేపర్లో చూసుంటారు మీరు. మన 10th class result వస్తే కాకినాడలో ఒక అమ్మాయికి 600కి 600 మార్కులు వచ్చాయి. అంటే మీ ఆడవాళ్ళకి, మీ పెద్దలకి మాట ఎందుకు చెప్తాను ఈ మాట, పూర్వం మనం ఆడవాళ్ళకి చదువు లేకుండా పర్లేదు, పెళ్లి చేసి పంపించేద్దాం, మగవాళ్ళని చదివిద్దాం, మగవాళ్ళు అయితే బాగా పీకేస్తారు మనకి అని అనుకునేవాళ్ళు పూర్వం. ఆడవాళ్ళకి చదివించేవారు కాదు, పెద్ద మనిషి అయితే చదువు మానేయడమే. కానీ ఈరోజు ప్రపంచం మొత్తం మంది, అమెరికా వెళ్ళాను మొన్న, చాలా దేశాలు తిరిగాను, ఎక్కడికి వెళ్ళినా మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తారు, లక్షల లక్షలు సంపాదిస్తున్నారు.